నరసన్నపేట సంఘాన్ని సన్మానించిన లాడి కిషోర్ కుమార్ బృందం. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో నిన్న ఆదివారం జరిగిన వనభోజన మహోత్సవ కార్యక్రమానికి అందరూ అతిథులు లాగానే విశాఖపట్నం నుండి ప్రథమ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు లార్డ్ కిషోర్ కుమార్ తన బృందంతో హాజరైనారు. ఈ బృందం కూడా అందరూ అతిథులు లాగానే సన్మానం పొందారు. అయితే అందరూ అతిథులు లాగా సన్మానం పొంది తన సహచరులతో తిరిగి వెళ్లకుండా వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాన్ని పరిశీలించి నరసన్నపేట సంఘాన్ని ఏర్పాట్లను అభినందించారు. అంతటితో ఆగకుండా నరసన్నపేట సంఘాన్ని సన్మానించాలని ప్రకటించారు. అదేవిధంగా నరసన్నపేట సంఘ అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి అయిన ఉన్న పెద్దబాబు, జామి వెంకట్రావు, పొట్నూరు రమేష్లను సెలవులతో సత్కరించి అభినందించారు. ఈ సన్మానం కూడా తన బృందంతో కలిసి నిర్వహించారు. ఈ సన్మానం ఈ ముగ్గురు వ్యక్తులకు కాదని నరసన్నపేట సంఘం మొత్తంకి సన్మానం చేసినట్టుగా భావించాలని రాడి కిషోర్ కుమార్ కోరారు. అందుకు సన్మానం పొందిన వారు కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా వినోద కార్యక్రమాలు మహిళలను, చిన్నారులను ఎంతగానో అలరించాయి.
ఊన పెద్దబాబు గారు చేస్తారు. పెద్దిన కొండలరావు గారికి మన బుజ్జి గారు చేస్తారు. ఇంకా గోపి గారు, జో గోపి గారికి మన మబ్బు గారు సార్, మా వయసు సంఘం చేస్తారు. సెల్లా మణి గారు, మీరు అలా ఏమి మీకు పిల్లలండి, మీ సొంత ఫంక్షన్ ఇది. సెల్లా మణి గారికి మన పుట్టు రమేష్ గారు చిన్న శ్రీ సత్కారం చేస్తారు. ఇంకెవరు? అమరాన్ ఏం పేరు? వెంకటరమణ గారికి చిన్న శ్రీ సత్కారం ఓన పెద్దబాబు గారు. ఇంకా మన వైశ్య సంఘ అధ్యక్షులు ఎవరున్నా, సెక్రటరీలు ఎవరున్నా దయించి వేదిక మీద రావాలి. మరి మీరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు కాబట్టి మీరు వస్తే మీకు మేము గౌరవిస్తాం. మిమ్మల్ని పిలిచాం కాబట్టి గౌరవించడం మా బాధ్యత. Please request, welcome. గడ్డెన్న గారికి మన జోగారావు గారు చిన్న శ్రీ సత్కారం చేస్తారు. ఇంకా అలా అందరూ వచ్చేస్తే మాకు చాలా ఆనందం. ఓకే.
ఏంటే నడి. అందరికీ నమస్కారం అండి. మరి ఇవాళ మన నరసన్నపేట కళింగ వైశ్య సంఘం వారు కార్తీక వనభోజన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన మేరకు ఇక్కడ రావడం జరిగిందండి. అలాగే మేము కూడా మీ సంఘ అధ్యక్ష కార్యదర్శులకి చిన్న చిరు సత్కారం అండి.
ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాన్ని చేస్తున్న ఓన్న పెద్దబాబు గారికి చిరస్మరణీయ చిరు సత్కారం లాడి కిషోర్ గారి బృందం చేత సన్మానం చేయబడుతుంది. అలాగే నరసన్నపేట ఫైర్ బ్రాండ్, అలాగే అలాగే యావత్ జాతిలో ఏదైనా సమస్య ఉందంటే ముక్త కంఠంతో మాట్లాడే వ్యక్తి ఫైర్ బ్రాండ్ మన జామ్ వెంకట్రావు గారు, వారికి చిరస్మరణీయ చిరు సత్కారం. అలాగే రమేష్ గారు, రమేష్ గారు ఎక్కడున్నా సరే ఏ పనినైనా తన భుజస్కంధాలపై వేసుకొని పని రాక్షసుడు. అలాంటి వ్యక్తి ఈరోజు మన లాడి కిషోర్ గారి బృందం చేత చిరస్మరణీయ చిరు సత్కారం అందుకోబోతున్నారు.
Thank you, thank you very much sir. మా సంఘానికి మీ యొక్క అపూర్వమైన సన్మానం మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you everyone sir.